డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో 1వ వార్డు కొత్తూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా టిడ్కో గృహ సముదాయ నివాసులు అధికారులతో సమావేశం నిర్వహించిన మంత్రి వాసంశెట్టి సుభాష్. టిడ్కో గృహాల్లో నివసించే ప్రజల సమస్యల పట్ల అధికారుల నిర్లక్ష్యం ఉంది. వాటిని గుర్తించడానికి ఇక్కడ సమావేశం నిర్వహించామన్నారు. ఈ సమావేశంలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని అధికారులు ఇచ్చిన మాటను తూచా తప్పకుండా పాటించాలని, లేని పక్షంలో సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటున్నామని, కంటితుడుపు సమావేశాలు పెట్టి వెళ్లిపోయే పరిస్థితి కూటమి ప్రభుత్వానిది కాదని స్పష్టం చేశారు. టిడ్కో గృహాలను తొలుత తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం టిడ్కో గృహాలు నిర్మాణాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైందన్న మంత్రి సుభాష్ కమిషన్ల కోసం కక్కుర్తిపడి టిడ్కో గృహాలను సర్వనాశనం చేసింది అని వైసీపీ ప్రభుత్వమని అన్నారు. వైసీపీ నాయకులు అమాయక ప్రజల నుంచి 1,25,000 రూపాయల చొప్పున వసూలు చేసి గృహాలు అప్పగించలేదని ఆరోపించారు. టిడ్కో గృహాలకు సంబంధించిన రుణాలపై దీపావళి నాటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్లు మంచి నిర్ణయం తీసుకుంటారన్న మంత్రి వాసంశెట్టి చేతకాని సైకో పాలనలో రాష్ట్రం 10 లక్షల కోట్లు అప్పుల పాలయ్యిందని మంత్రి వాసంశెట్టి అన్నారు. ఈ సమావేశంలో మంచినీరు, పారిశుద్ధ్యం, రేషన్ బియ్యం సరఫరా తదితర సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని మంత్రి ఎదుట హామీనిచ్చిన అధికారులు.
సరి చేసుకుంటూ వస్తున్నాం. దానికి కొన్ని కొన్ని నిర్లక్ష్యాలు అధికారుల వైపు కూడా ఉంది కాబట్టి అవి షార్ట్అవుట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఏదైతే సమస్యలు చెప్పామో అధికారులు స్పందించారో, అధికారులు ఇప్పుడు ఏ మాటలు చెప్పారో ఆ మాటలు ఖచ్చితంగా తూచా తప్పకుండా జరుగుతాయి. జరగని పక్షంలో అధికారుల మీద వెను వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇదేదో మీ కంటి తుడుపు చర్య కింద వచ్చి ఇక్కడ పెట్టి మీటింగ్ పెట్టి మేము వెళ్ళిపోయి ఆ టైపు ఈ ఎన్డీఏ కూటమిలో ఎక్కడ జరగదు. మీరు గమనించాలి, ఈ టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఫస్ట్ ప్రపోజల్ తీసుకుని వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి కన్స్ట్రక్షన్ చేసి పూర్తి సదుపాయాలు ఇవ్వాల. పైగా మీరు గమనించండి, చాలా మంది దగ్గర అమాయకుల దగ్గర 1,25,500 అన్ని తీసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇవ్వకుండా కూడా మోసం చేశారు. మరి ఈ సమస్యలు ఇందాక లోన్ అంటున్నారు, ఆ లోన్ సమస్య దీపావళి అయిపోయిన తర్వాత మాట్లాడదాం అని చెప్పి అది ఒకసారి అప్పులమయం చేసి వెళ్ళిపోవడం సైకో, అతని పాలన చేతనవక. మిమ్మల్ని అడుగుతున్నాను, గత 5 ఏళ్ళు ఎప్పుడన్నా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారండి? పెన్షన్లు కొత్త ఏమైనా ఇచ్చారండి? ఈసారి మేము రేషన్ కార్డులు ఓపెన్ చేసాం, కొత్త ఇస్తా ఉన్నాం. అలాగే వితంతువులకి రేపు కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఈ కొత్త ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మీరు గమనించాలి, 10 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి వెళ్ళిపోయాడు.
అభివృద్ధి లేదు. ఏదైనా పెట్టుబడులు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరగాలంటే కొన్ని ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ ఇక్కడ రావాలి. రాకుండా చేశారు కమిషన్లతో. ఈవేళ ఆర్థిక పరిస్థితి కూడా పోలే. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం దీని మీద కూర్చుని 7 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకుని వచ్చారు. ఇక్కడ తీసుకుని వచ్చామంటే ఎందుకు తీసుకుని వచ్చారు? ఇక్కడ ఒక పక్క ఉద్యోగాలు ఇస్తూ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి బాగోవాలి. ఇక్కడ మరి ఎగ్జాంపుల్ మేము రాజకీయాలు చేయట్లా. ఇక్కడ మేము నిజంగా చెప్పాలంటే ఎక్కువ ఓట్లు వైఎస్ఆర్కి పడ్డాయి. అయినప్పటికీ మేము
అండి సార్, మీకు డిఈ గారు తల ఊపడం కాదు, మీకు చెప్పి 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 మాట్లాడుకోరుకున్నాను నేను. దీన్ని ఇక్కడ ఎవడో పని చేయట్లేదు వర్కర్ అంటున్నాడు. ఏం చేస్తున్నారు మీరు? ఆ వర్కర్ ఏమన్నా వేశారు, వర్కర్ పని చేయట్లేదు అంటున్నారు. నిర్ణయం తీసుకోండి, సస్పెండ్ చేయండి పని చేయకపోతేని. రాకపోతే సస్పెండ్ చేయండి, లేకపోతే ఇంకొకటి పెట్టండి. మీరు నిర్ణయాలు తీసుకోకపోతే ప్రజలు మిమ్మల్ని అంటలేదు, డైరెక్ట్గా కౌన్సిలర్ని అంటలేదు, ఎవరిని అంటలేదు, డైరెక్ట్గా మినిస్టర్ గారి మీద పడుతున్నారు.
లోకల్లో వేయండి, మేము ఆపరేట్ చేయించుకుంటామని చెప్పాము. అక్కడి నుంచి రికమెండేషన్ లేదు.
నుంచి ట్యాంకులో మంచినీళ్ళు ఎలా చేయాలో నేను పురమాయిస్తాను. ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా పోతే ఇప్పుడు ఏదో వస్తున్నారండి మినిస్టర్ గారు, నేను వస్తున్నాను చెప్తున్నా వెళ్ళిపోతున్నాం. వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పరిస్థితులు వాళ్ళ బతుకులు వాళ్ళయే. మినిస్టర్ గారు రోజు ఇక్కడ కూర్చొని మీకు చెప్తారా? ఇబ్బంది ఎవరికి? మినిస్టర్ గారికి వస్తుంది. కాబట్టి మీరు కమిషనర్ గారు ఆ ట్యాంక్ పూర్తయ్యేదాకా మీరు పెద్ద ఆయన చెప్తున్నారు, ఆ ఎల్ల వాటర్ మనకి కావాల్సినంత వాటర్ ఉంది మన ప్రాజెక్ట్లో, అర్జెంటుగా చూడండి,
సార్ దానికి సపరేట్గా పైప్ లైన్ తెచ్చుకోవాలి సార్. ఎందుకంటే మనం అది కొత్తూరు చిన్న టైం కానీ నా టైంలో జరిగింది సార్ వర్క్ అంతా కూడా. అసిస్టెంట్ కూడా నేను టైం అంటే నేను డిఈ కూడా చేశారు. ఏంటంటే మీకు ఉన్న లైన్ సరిపోదండి ఇప్పుడు దీనికంటే కొంత సపరేట్
ఇంప్లిమెంట్ అవ్వాలి. తర్వాత
మీకు ఆ వాటర్ వచ్చిందంటే మనకు ఇది గ్రౌండ్ వాటర్ ఎప్పుడు కూడా రామచంద్రపురం ఇబ్బంది సార్.
నమస్కారం. ఈరోజు మినిస్టర్ గారు సుభాష్ గారు ఈ టిడ్కో ఇళ్ళు సందర్శించడానికి రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈ టిడ్కో సముదాయంలో ఉన్న ఎలిజిబిలిటీదారులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు ఏ రకంగా ఉన్నాయంటే ఈ టిడ్కోకి సంబంధించి ఈలు డిఈలు కూడా పట్టించుకోవడం మానేశారు, అటు మున్సిపాలిటీ వారు కూడా పట్టించుకోవడం మానేశారు. విషయం ఏంటని వాస్తవంలోకి వెళ్తే మున్సిపాలిటీ వాళ్ళు అంటారు మాకు అప్పు చెప్పలేదు ఈ టిడ్కో ఇళ్ళు అంటారు, వీళ్ళని అడిగితే మేము అప్పు చెప్పేసామని అంటారు. దాని పరిముఖంగా ఈ రోజుని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ టిడ్కో ఇళ్ళు వాసులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా సంవత్సరం నుంచి నేను దీని మీద వర్క్ చేస్తున్నాను, కానీ ఒక రూపేణా ఒక ఇదికి తీసుకురాలేకపోయాం. ఆ లోపం సరిదిద్దాలనే కార్యక్రమంలో ఈ రోజున మినిస్టర్ గారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అందరితోటి అధికారులు అందరితోటి కూడా సంప్రదించడం జరిగింది. ఈ రోజు నుంచి టిడ్కో ఇళ్ళకి మంచినీటి సమస్య, అలాగే ఇళ్ళు లీక్ అయిపోతున్నాయి, ఆ లీకేజీల సమస్య, అలాగే శానిటేషన్ సమస్య ఒకటి విపరీతంగా ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ శానిటేషన్ సమస్య కూడా ఈ యొక్క ఆఫీసర్లతో సమీక్ష చేసి రేపటి నుంచి అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలని మినిస్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అది రేపటి నుంచి గాడిలో పెట్టి క్రమంలో మినిస్టర్ గారికి ప్రతి వారం కూడా రివ్యూ తీసుకుంటారు. దీని మీద ఆఫీసర్లతోటి రివ్యూ తీసుకుని వీళ్ళ సమస్యలు అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు కానీ మన నియోజకవర్గంలో మనం పరిష్కరించుకోవాలనే ఒక మంత్రి గారి యొక్క ఇదితోటి దీన్ని వేళ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీళ్ళకి పాపం 1,00,000 రూపాయలు, 50,000, 25,000 కట్టిన వాళ్ళు కూడా వాళ్ళు అప్పులు చేసి కట్టి వాళ్ళు అప్పులు కట్టలేక ఇటు ఇల్లు పొందలేక చాలా ఇబ్బందులు పడే వాళ్ళ సమస్యల మీద కూడా సీఎం గారితో మినిస్టర్ గారు మాట్లాడడం జరిగింది. దీపావళి లోపల ఈ సమస్యల మీద కూడా నిర్ణయం తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఏంటంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకుని వీళ్ళు ఖాళీ చేతులు చూపించి ప్రజల్ని ఆగమ్య గోచరంలోకి పెట్టి నెట్టేశారు. ఆ సమస్యలు కూడా త్వరలో తీరుతుందని చెప్పడం జరిగింది. శానిటేషన్ పరంగా కూడా రేపటి నుంచి అన్నీ కూడా ఈ రోడ్లు, మంచినీరు సమస్యల మీద కూడా స్పందించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా రేపటి నుంచి ఆఫీసర్లు ప్రతి వారం వచ్చి మంత్రి గారికి రివ్యూ ఇచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.